ఆంధ్రప్రదేశ్కి ఏమన్నా ప్రత్యేక కేటాయింపులు అంటే ఇప్పుడు అమరావతి దాదాపుగా అయిపోయింది. వీళ్ళు వెళ్ళడం రావడం చూస్తూ ఉంటే ఏమన్నా సెపరేట్ కేటాయింపులు ఉండొచ్చా?
అంటే బేసిక్గా ప్రత్యేకించి అమరావతి అని ఏం రాయరండి వాళ్ళు.
రాయరు. హ్మ్.
అప్పులకి ఆల్రెడీ దీనికి ఓకే చేస్తున్నారు కాబట్టి ఆ అప్పులు తీసుకోవడం అది నడుస్తూ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుల మీద వడ్డీలు కడతారు లేదా అన్నటువంటిది నడుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది కేంద్రం కట్టాలా రాష్ట్రం కట్టాలా అన్నటువంటి.
హ్మ్.
రాష్ట్రం ఏమంటుంది, కేంద్రం కడుతుంది అంటది, కానీ వీళ్ళే కడుతున్నారని చెప్పి ఇక్కడ మళ్ళీ ఈనాడు రాసుకొచ్చింది కదా.
హ్మ్. అవును.
కాబట్టి అది పక్కకు పోతే మన బడ్జెట్ ఏం లేదండి.
తర్వాత మన బడ్జెట్ కూడా ఉన్నట్టుంది కదా మార్చిలోను.
ఒకప్పుడు బడ్జెట్ ఎట్లుండేదంటే ఓ దొంగ నాటకాలకు ఒక ఛాయిస్.
హ్మ్.
ఇప్పుడు కూడా దొంగ నాటకాలు ఆడుతున్నారు, కానీ అసలు దొంగ నాటకాలకి చెక్ పెట్టడానికే ఫిబ్రవరి కల్లా పెట్టేస్తున్నారు.
హ్మ్.
ఇదివరకు ఏంటంటే ఏప్రిల్లోనూ మేలోనూ పెడతారు వాళ్ళు బడ్జెట్.
హ్మ్.
మామూలుగా ఏంటి ఫైనాన్షియల్ ఇయర్ మార్చి 31కి ఎండింగ్.
హ్మ్.
అప్పుడు ఉండే రూల్ ఏంటంటే వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే బడ్జెట్ ఈ లోపు పెట్టేసేసి మేము కేంద్రానికి రోడ్డు వేయడానికి 25,000 కోట్లు అడిగాం, లేకపోతే కాలువలు కట్టడానికి 10,000 కోట్లు అడిగాం అనేసి రాబడుల్లో చూపించేసేవాళ్ళు.
హ్మ్.
తద్వారా మన దగ్గరుండి తెచ్చే సంపాదన 1.5 లక్షల రూపాయలకు 1.5 లక్షల కోట్లు అయితే వీళ్ళు 3 లక్షల కోట్లు చూపెట్టేసేవాళ్ళు.
హ్మ్.
తర్వాత నా రాలేదు కాబట్టి చేయలేదని చివరిలో కరెక్షన్లో రాస్తారు.
అవును. హ్మ్.
అలాగే డ్రమటైజేషన్ నడిచేది.
హ్మ్.
ఈ దరిద్రపు నాటకాలకు ముగింపు పలుకుతా మోడీ ఏం చేశాడు, ఫిబ్రవరి 1 కల్లా పెట్టేసేయండి.
హ్మ్.
ప్రతి ఏడాది ఫిబ్రవరి 1, ఈవేళ ఆదివారం ఫిబ్రవరి 1 అయినా కూడా పెడుతున్నారు.
అవును. అదే కదా! హ్మ్.
పెట్టి ఏం చేయబోతున్నారు?